జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 33వ భాగము. సుగ్రీవుని ఆదేశము మేరకు అంగదుడు మొదలగు వారు వెంటనే వెళ్ళి లక్ష్మణుని వినయంగా లోపలికి ఆహ్వానించారు. లక్ష్మణుడు కిష్కింధానగరంలోనికి ప్రవేశించాడు. లక్ష్మణుని చూసి వానరులందరూ భక్తితో నమస్కరించారు. లక్ష్మణుని మొహంలో కోపాన్ని చూసి వానరులు భయం భయంగా దూరదూరంగా నిలబడ్డారు. విశాలమైన రాజమార్గముల గుండా లక్ష్మణుడు వెళుతున్నాడు. లోపల ఉన్న పలు అంతస్తుల భవనములను చూశాడు లక్ష్మణుడు. రాజమార్గంలో పోతూ అంగదుడు, మైందుడు, ద్వివిదుడు, గవయుడు, గవాక్షుడు, గజుడు, శరభుడు, విద్యున్మాలి, సంపాతి, సూర్యాక్షుడు, హనుమంతుడు, వీరబాహుడు, సుబాహుడు, నలుడు, కుముదుడు, సుషేనుడు, తారుడు, జాంబవంతుడు, దధివక్త్రుడు, నీలుడు, సుపాటలుడు, సునేత్రుడు మొదలగు వానర వీరుల గృహములను చూశాడు లక్ష్మణుడు. దేవేంద్రుని భవనము వలె వెలిగిపోవుచున్న వానరరాజు సుగ్రీవుని ప్రాసాదము చూశాడు లక్ష్మణుడు. ఆ ప్రాసాదము కైలాస శిఖరము మాదిరి తెల్లగా ప్రకాశిస్తూ ఉంది. ఆయుధములు ధరించిన వానరులు ఆ భవనమును నిరంతరం కాపలా కాస్తున్నారు. ముఖద్వారము గుండా లక్ష్మణుడు సుగ్రీవుని ప్రాసాదంలోనికి ప్రవేశించాడు. లక్ష్మణుడు 7 గవాక్షములను దాటి విశాలమైన అంతఃపురంలోనికి ప్రవేశించాడు.
లోపల నుండి మధురమైన వీణానాదములు, వివిధ వాద్యధ్వనులు వినిపిస్తూ ఉన్నాయి. అత్యంత సౌందర్యవంతులైన స్త్రీలు అటూ ఇటూ తిరుగుతున్నారు. అందుకని లక్ష్మణుడు వెళ్ళి కాస్త దూరంగా నిలబడ్డాడు. తన ధనుస్సును ఎక్కుపెట్టి వింటి నారిని మ్రోగించాడు. ఆ ధ్వని విని సుగ్రీవుడు ఆసనం మీద నుండి లేచాడు. లక్ష్మణుడు వచ్చాడని తెలుసుకున్నాడు. పక్కనే ఉన్న తారతో ఇలా అన్నాడు, ఓ తారా, సాధారణంగా శాంతస్వభావుడైన లక్ష్మణుడు ఎందుకు కోపంగా ఉన్నాడు? దీనికి కారణమేమి? సాధారణంగా లక్ష్మణునికి అకారణంగా కోపం రాదు కదా. లక్ష్మణుని పట్ల మనం ఏమి అపరాధము చేశాము? నీవు ఆలోచించి చెప్పు. లేకపోతే నీవు స్వయంగా వెళ్ళి లక్ష్మణునితో అనునయంగా మాట్లాడి ఆయన కోప కారణం తెలుసుకో. సాధారణంగా ఎంత కోపంలో ఉన్నా మానవులు స్త్రీలను చూడగానే శాంతం వహిస్తారు కదా. ముందు నీవు వెళ్ళి లక్ష్మణునిని శాంతపరుచు. లక్ష్మణుడు ప్రసన్నుడైన తరువాత నేను వెళ్ళి లక్ష్మణునితో మాట్లాడతాను అని తారతో అన్నాడు. అప్పుడు తార లక్ష్మణుని వద్దకు వెళ్ళింది. తారను చూడగానే లక్ష్మణుని కోపం తగ్గిపోయింది. ఆమె ముందు తల వంచుకుని వినయంగా నిలబడ్డాడు లక్ష్మణుడు. తార ఆయనతో ఇలా అంది, ఓ రాజకుమారా, నీ కోపమునకు కారణమేమి? ఇక్కడ నీకు ఎవరు ఎదురు చెప్పారు? నీ ఆజ్ఞను ధిక్కరించిన వారు ఎవరు అని సూటిగా అడిగింది. అప్పుడు లక్ష్మణుడు తారతో ఇలా అన్నాడు, నీ భర్త అయిన సుగ్రీవుడు ధర్మమును విడిచి కామభోగములలో ఎందుకు మునిగి తేలుతున్నాడు? ఆయన చేసిన తప్పు నీకు తెలియడం లేదా? సుగ్రీవుడు రాచకార్యములను మరచి, మాకు ఇచ్చిన మాట కూడా మరచి, ఉపకారము చేసిన రాముని గురించి ఆలోచించక కామభోగములలో తేలియాడడం లేదా? అది నీకు తెలియదా? సుగ్రీవుడు మాకు 4 మాసములు వ్యవధి కావాలని అడిగాడు. ఆ 4 మాసములు పూర్తి అయిన విషయం కూడా సుగ్రీవునికి గుర్తులేదు, అవునా? ఈ విధంగా మద్యపాన మత్తులో స్త్రీల సాంగత్యంలో గడపడం ధర్మము తెలిసిన వారికి తగదు. ఇది ధర్మహాని కలిగిస్తుంది. మిత్రుని వలన మేలును పొంది దానికి ప్రతిగా మేలు చేయని వాడు ధర్మమును తప్పినట్టే కదా. అటువంటి వాడు ఒక మంచి మిత్రుణ్ణి పోగొట్టుకున్నవాడవుతాడు. నీ భర్త అయిన సుగ్రీవుడు ధర్మమును సత్యమును మరిచాడు. ప్రస్తుతము ఇది విషయము. ఇప్పుడు ఏం చెయ్యాలో నువ్వే చెప్పు అని అన్నాడు లక్ష్మణుడు.
లక్ష్మణుడు చెప్పిన మాటలను సావధానంగా విన్న తార లక్ష్మణునితో ఇలా అంది. రాజకుమారా, దయచేసి కోపం తెచ్చుకోకు. ఇది కోపానికి సమయం కాదు. కార్యసాధకులకు కోపం పనికిరాదు. నీ వంటి గుణవంతుడు గుణహీనుడైన సుగ్రీవుని పట్ల కోపం తెచ్చుకోవచ్చునా? సుగ్రీవుడు మీ పట్ల అపరాధం చేశాడు. దానిని మీరు సహించండి. రాముడి కోపం గురించి నాకు బాగా తెలుసు. మేము చేసిన అపరాధం గురించి కూడా మాకు తెలుసు. దానికి ఏం చేయాలో కూడా మాకు తెలుసు. ఓ రాజకుమారా, మన్మధుడు ఎంత బలవంతుడో నీకు తెలుసు. సుగ్రీవుడు ఆ మన్మథ బాణములకు చిక్కుకొని కామసుఖములలో మునిగి తేలుతున్నాడు. అది కూడా నాకు తెలుసు. కామాసక్తుడైన వాడికి ధర్మం గురించి పట్టించుకోవడం తెలియదు. ఆ సుగ్రీవుడు కామాసక్తుడై సిగ్గులేకుండా ఇప్పటిదాకా నా దగ్గరే ఉన్నాడు. నీవు అతనిని క్షమించు. మరొక మాట, నిరంతరము తపస్సు చేసుకునే మహారుషులు కూడా కామమునకు లోబడి ప్రవర్తించడం మనకు తెలుసు. అటువంటిది వానరుడు చపల స్వభావుడు అయిన సుగ్రీవుడు కామానికి లోబడడం వింత ఏమీ కాదు కదా. ఓ రాజకుమారా, అసలు విషయం ఏమిటంటే సుగ్రీవుడు ఎంత కామాసక్తుడైనా తన కర్తవ్యమును పాలించాడు. వానాకాలము ముగియగానే మీ కార్యమును సాధించుటకు వానరులను సమీకరించడానికి వార్తాహరులను నలుదిక్కులకు పంపాడు. కాబట్టి నీవు అంతఃపురంలోనికి వచ్చి సుగ్రీవునితో మాట్లాడు అని లక్ష్మణునిని సవినయంగా అంతఃపురంలోనికి ఆహ్వానించింది తార. తార ఆహ్వానమును మన్నించి లక్ష్మణుడు సుగ్రీవుని అంతఃపురంలోనికి ప్రవేశించాడు. కనకపు సింహాసనము మీద తన భార్య రుమతో సహా కూర్చుని ఉన్న సుగ్రీవుడిని చూశాడు లక్ష్మణుడు. సుగ్రీవునికి ధనుర్బాణములు ధరించిన లక్ష్మణుడు దండధరుడైన యముడి మాదిరి కనబడ్డాడు. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 33వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.